Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మరొకసారి ప్రేమలో రాజ్ కావ్య. ఇంటికి వచ్చిన యామిని చెంప పగలకొట్టి నా కొడుకు కోడలు జీవితంలోకి వస్తే ఊరుకోను అంటున్న అపర్ణ. షాకులో రుద్రాణి. ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసాను ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా బ్రహ్మాండమైన ప్లాన్ అయితే వేస్తారు. కావ్యని ప్రేమిస్తున్న రాజ్ని ఇక కళ్యాణ్కి పంపించి రాజ్ని ఏదో రకంగా ఇంటికి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి, అలాగే ఇక కావ్య తనని ప్రేమిస్తుందన్న నిజాన్ని చెప్పమని అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా కళ్యాణ్కి ఫోన్ చేయమని చెప్తారు. ఇక కళ్యాణ్ అయితే అన్నయ్య అని చెప్పి మొత్తానికైతే కళ్యాణ్ అయితే ఒక ప్లేస్కి రమ్మంటాడు. ఇక కళ్యాణ్ చెప్పిన మాట ప్రకారం కళావతి గారి గురించి ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటున్నారని వెంటనే కూడా రాజు అయితే ఇక మనసు ఆపుకోలేక కళ్యాణ్ని కలుస్తాడు. కళ్యాణ్ని కలిసి ఏంటి ఏంటి కళ్యాణ్ చెప్పు, కళావతి గారి గురించి ఏదో చెప్పాలన్నావు కదా అని చెప్పి ఆ అబలాటం పడిపోతూ ఉంటాడు. ఏంటన్నయ్యా మిమ్మల్ని చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది, మీరు నిందాక ఇక వచ్చి మా వదిన్ని గట్టిగా అరిచారు, నాకెందుకో చాలా భయం అనిపించింది, కానీ ఇప్పుడు చూస్తే మీరు అలా లేరు అనగానే, ఏం చెప్పమంటావు కళ్యాణ్, నా మనసులో ఉన్న మాటని నేను బయటికి చెప్పలేను, నా గురించి ఇప్పుడు నువ్వు తెలుసుకొని ఏం చేస్తావు, సరే కానీ కళావతి గారి గురించి చెప్పు అని చెప్పి అనగానే ఇక అప్పుడు నిజం చెప్తాడు కళ్యాణ్ అయితే. చూడండి అన్నయ్య, మీరంటే మా వదినకి చాలా అభిమానం, ప్రేమ, అందుకే మీరంటే అంత ఇష్టం అనగానే, ఏంటి నేనంటే ఇష్టమా? మరి ఇష్టమైనప్పుడు నన్ను కలవద్దని, ఇంటికి రావద్దని కళావతి గారు నన్ను అలా హట్ చేశారెందుకు? అయినా కళావతి గారికి అంత ఇష్టం ఉన్నప్పుడు మరి నాకు చెప్పను కూడా చెప్పలేదేంటి అని చెప్పి రాజు అడుగుతాడు. ఏంటన్నయ్యా ఈ రోజుల్లో అమ్మాయిల్ని ఈ రకంగా ముందే ప్రపోజ్ చేస్తారా? ఫస్ట్ ఫస్ట్ మగవాళ్ళు చెప్తేనే ఆడవాళ్ళకి అర్థమవుతుంది. అయినా ఇంకొక విషయం, కావ్య కళావతి మరి వాళ్ళ పెద్దమ్మని వాళ్ళ అత్తయ్యని తీసుకొని వచ్చింది, కానీ కనీసం ఒక్కసారి కూడా తను నాకు తెలుసు అని చెప్పి చెప్పలేదు, నా ముందు ఎందుకలా అబద్ధం ఆడింది అని చెప్పి అనగానే, అయ్యో అన్నయ్య ఇంకా నువ్వు ఎక్కడున్నావు? ఈ విషయం నిజానికి మా పెద్దమ్మకి తెలుసు, మా వదిన ప్రేమించిన విషయం మా పెద్దమ్మకే చెప్పింది. ఇక అబ్బాయి ఎలా ఉంటాడు ఏంటన్నది నేను కొన్ని టెస్టులు పెడతాను, దానికి పాస్ అయితేనే నీ ప్రేమ పాస్ అవుతుందని చెప్పింది. నిజానికి ఇక మా వదిన పెద్దమ్మ ఇద్దరు కూడా వచ్చి నిన్ను 100కి 100 మార్కులేసి పాస్ చేశారన్నయ్యా, నువ్వు చాలా గ్రేటు, అందుకే కదా కుటుంబ సభ్యులందరూ కూడా మా వదిన వీడియో కాల్ చేసి మాట్లాడారు అనగానే రాజ్కైతే ఉక్కిరి బిక్కిరి అయిపోయినంత సంతోషం స్టార్ట్ అవుతుంది. ఏంటి కళ్యాణ్, నిజంగా నిజంగా నువ్వు చెప్పేదంతా నిజమా అనగానే, అయ్యో అన్నయ్య, ఇదంతా మరి నేను ఊరికినే ఎందుకు చెప్తాను, నీకు ఇష్టమైన కళావతిని దూరం చేసుకుంటున్నావని చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మా వదిన నిన్ను ప్రేమిస్తుంది, కానీ ఆ ప్రేమ విషయం చెప్పే లోపలే ఇక యామినికి నీకు పెళ్ళని తెలుసుకుని ఇక దూరంగా వెళ్ళిపోదామని నిశ్చయించుకుంది. ఇప్పుడే తెలిసింది మా వదిన నీ విషయంలో చాలా బాధపడుతుంది అన్నయ్య, నువ్వు ఇక యామినిని పెళ్లి చేసుకుంటావని తను చాలా బాధపడుతుంది అనగానే, అయ్యో కళ్యాణ్, కళావతి గారు ఎంత నా మీద మనసులో ప్రేమ దాచుకున్నారా, ఈ విషయం నాకు తెలియక నేను యామినిని తీసుకొని కార్డ్స్ తీసుకొని వచ్చాను, అయ్యో స్టూపిడ్ లాగా బిహేవ్ చేశాను, నేను ఇప్పుడే కళావతిని కలుస్తాను అనగానే, అయ్యయ్యో అన్నయ్య ఆగండి, కళావతి మా వదినని కలవడానికి రావద్దు, నువ్వు డైరెక్ట్గా ఆ ఇంటికి అల్లుడు హోదాలోనే రావాలి, సరే కానీ రేపు మార్నింగే ఇంటికి రండి, ఇంట్లో అందరూ కూడా మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు అనగానే, వస్తాను కళ్యాణ్, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి చాలా సంబరపడిపోతూ రాజు అయితే ఇక కళావతి నన్ను ప్రేమిస్తుందన్నమాట. అవును నిజమే, ఆ రోజు రిసార్ట్స్లో కూడా ఒక అమ్మాయి నా పక్కన కూర్చోగానే తను చాలా జలస్గా ఫీల్ అయ్యింది. ఇక నాతో పాటు కలిసి కూర్చొని తను వాటర్ తాగినందుకు అక్కడికక్కడే పళ్ళాలు విసిరేసి వెళ్ళిపోయింది. నేనే అర్థం చేసుకోలేకపోయాను. కళావతి గారి దగ్గరికి వెళ్ళి నా మనసులో ఉన్న మాట చెప్పేస్తాను అని చెప్పి ఇక రాజు అయితే సంబరపడిపోతాడు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రాజు అయితే దుగ్గిరాల ఇంటికి వస్తాడు. అందరూ కూడా హాల్లో ఉంటారు. రాజుని చూసి అందరూ కూడా సంబరపడిపోతారు. పెద్దమ్మ అన్నయ్య వచ్చాడు అని చెప్పనగానే వెంటనే బాబు నాన్న రాజ్ అనబోయి వెంటనే రామ్ అని చెప్పి మాట మార్చి, నాన్న కూర్చో నాన్న టిఫిన్ పెడతాను అని చెప్పి ఇక కుటుంబ సభ్యులందరూ ఇంటిళ్ళ పాతి ఇక వాళ్ళ ప్రేమని చూపిస్తారు రాజు మీదకి. రాజుకి ఇక టిఫిన్ పెడుతూ ఒకవైపు సాంబార్ వేసుకో, ఒకవైపు చట్నీ వేసుకో, ఇది వేసుకో నాన్న, నీకు బాగా నచ్చుతుంది, నీకు రోటి పచ్చడి అంటే ఇష్టం కదా నాన్న, ఇది తిను అని చెప్పి అపర్ణ అన్ని విధాలుగా రాజునైతే ఇక భోజన పదార్థం ప్లేట్ మొత్తం కూడా నింపేస్తారు దుగ్గిరాల కుటుంబం. ఇక ఇదిలాగా ఉండగా ఇక అప్పుడే కావ్య పైనుంచి కిందికి వస్తూ ఉంటుంది. కావ్య ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన ఎక్కడికి వచ్చారు అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే ఇక వెంటనే భోజనం కంప్లీట్ చేసుకొని కళావతి గారు కళావతి గారు అని చెప్పి వెనక్కి వస్తాడు.
ఏంటండి మీరు ఏంటి ఇక్కడ ఎందుకు వచ్చారు అనగానే, ఏ రావద్దా, నేను ఇక్కడికి రావడం మీకు ఇష్టం లేదా అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక రాజు అన్న మాటలకి కావ్య సైలెంట్గా ఉంటుంది. చూడండి కళావతి గారు, ఇక నుంచి రావటమే కాదు ప్రతిరోజు కూడా ఇక్కడికే వస్తూ ఉంటాను, వెళ్తూ ఉంటాను. ఇక నా కేర్ ఆఫ్ అడ్రస్సు ఇదే అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి కావ్య చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు? నాకు అన్నీ తెలుసు, మీ మనసులో ఏముందో నాకు తెలుసు, అలాగే ఈ ఇంటికి నాకు ఉన్న సంబంధం కూడా నాకు తెలుసు అని చెప్పి ఇక రాజు అయితే కావ్య దగ్గరికి వచ్చి, ఇక నుంచి చూడండి, రేపటి నుంచి ఈ రామ్ మీ వెనకాలే ఉంటాడు, మీరు ఎంత వద్దనుకున్నా వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి రాజు అయితే సంబరంగా ఇక అందరినీ మీట్ అయ్యి, వెళ్ళొస్తాను తాతయ్య, వెళ్ళొస్తాను నానమ్మ అని చెప్పి అనగానే నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యంతో ఉండాలి అని చెప్పి ఆశీర్వదిస్తారు. అపర్ణ వచ్చి, నాన్న కడుపు నిండా భోజనం చేశావు, ఇక నువ్వు హ్యాపీగా ఇక్కడే ఉండొచ్చు కదా అనగానే, వస్తానమ్మా, త్వరలో ఇక్కడే ఉంటాను కదా, మీ అందరి దగ్గరే ఉండాలని నాకు ఉంటుంది, కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే వెళ్ళాలి కదా అని చెప్పి రాజు అయితే ఇక సుభాష్ని అలాగే వాళ్ళ బాబాయిని అందరినీ కలిసి ఇక హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావ్య వచ్చి, అత్తయ్య ఏంటి అత్తయ్య, అతన్ని నేను దూరం పెట్టాలని అనుకొని అతనికి దూరంగా జరుగుతుంటే మీరేమో అతన్ని ఏకంగా ఇంటికే పిలిపిస్తున్నారు, నాకేంటో అర్థం కావట్లేదు అత్తయ్య అనగానే, చాలు ఊరుకో, ఇప్పుడు రాజు ఇంటికి వచ్చాడు, నిన్ను చూశాడు, నీతో మాట్లాడాడు, రాజుకి ఏమైనా అయ్యిందా? లేనిపోని ఆలోచనలు పక్కన పడేసే. ఏదో ఒకసారి రాజుకి కళ్ళు తిరిగి ఒక రకంగా అయిపోయినంత మాత్రాన వాడు ఏదో అయిపోతాడని కాదు కదా, అనవసరంగా ఎక్కువ ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. నా కొడుకు నీ గురించి తప్పించిపోతున్నాడు. ఒకప్పుడు వాడు నీ మీద ప్రేమ చూపించట్లేదేమోనని భయపడేదాన్ని, కానీ వాడు మనసులో కొండంత ప్రేమ ఉందని ఇప్పుడు అర్థమవుతుంది. చూడు కావ్య, తెలుసో తెలియకో ఏదో ఒక రకంగా వాడి ఇంటికి వచ్చినప్పుడు వాడి కంటపడి మీ ఇద్దరికీ గొడవకి కారణం అయ్యాను. అందుకే బాగా ఆలోచించాను. వాడు ఎంతైనా రాజ్, వాడి మనసు నిండా కూడా ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ వాడు పంచడానికి రెడీగా ఉన్నప్పుడు నువ్వెందుకు వెనకేస్తున్నావు? నువ్వు గతాన్ని గుర్తు చెయ్యొద్దు. వాడి జీవితంలో నీ మీద ఉన్న ప్రేమను చూపిస్తే చాలు, వాడు మా కళ్ళ ముందుంటే చాలు అని చెప్పి ఇక అపర్ణ చెప్తుంది. ఇక కావ్య కూడా ఇక నార్మల్గానే మారిపోతుంది. ఇక వెంటనే కావ్య ఇక రూమ్లోకి వెళ్ళిపోయి దేవుడికి దండం పెట్టుకుంటుంది. కృష్ణయ్య, నిజంగా నీ మాయ ఆయన మనసులో నుంచి నన్ను తుడిపేసి నా మీద అసహ్యం పెంచుకుంటారేమోనని ఎంతో ఏడ్చాను. కానీ అత్తయ్య చెప్పినట్టు అతనికి కొండ నిండా ప్రేమ ఉంది, నా మీద గుండెల నిండా ప్రేమ ఉంది అని చెప్పి దండం పెట్టుకొని ఇక హ్యాపీగా ఉంటుంది కావ్య. ఇక మొత్తం ఇదంతా కూడా ఇక చూస్తూ ఉంటుంది రుద్రాణి. ఇదేంటి, ఇదొక కొత్త డ్రామా మొదలు పెట్టారా?
ఎంతైనా రాజుని ఇక యామిని వదిలేసిందేంటి, ఈ రకంగా ఇంటికి వస్తూ పోతూ ఉంటాడనమాట. అలా జరగడానికి వీల్లేదు. ఇక యామిని నిద్రపోతుందా ఏంటి, ఫోన్ చేయాలి అని చెప్పి యామినికి ఫోన్ చేస్తుంది రుద్రాణి అయితే. ఇక యామిని అయితే ఏంటాంటీ చెప్పండి, ఏంటి కాల్ చేశారు అనగానే ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి, ఇంకా కాల్ చేశానంటావేంటి అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే రాజుని పెళ్లి చేసుకుంటానన్నావు, ఇక కావ్యని రాజు దగ్గర దూరం చేశానన్నావు, కానీ అదంతా ఉట్టి వృధా మాటలు, ఇక నీ పెళ్ళి అయినట్టే, నువ్వు ఒంటరిగా ఉన్నట్టే అని చెప్పనగానే ఆంటీ ఏం మాట్లాడుతున్నారు అనగానే ఏం మాట్లాడడం కాదు, రాజు ఈరోజు ఇంటికి వచ్చాడు, ఇంట్లో అందరితో హ్యాపీగా గడిచి భోజనం చేసి కళావతి చుట్టూ తిరిగి వెళ్ళాడు. ఇక నువ్వేమో ఇంట్లో పిచ్చిదానిలాగా రాజుతో పెళ్లికి సిద్ధమవుతున్నావు, నీ గురించి నేను ఎక్కువగా అనవసరంగా ఊహించుకున్నాను అనగానే ఏంటి రాజు వచ్చాడా, అక్కడికి వచ్చి కళావతిని మీట్ అయ్యాడా, అసలు ఏమనుకుంటున్నాడు చెప్తాను, నేను ఇప్పటి వరకు చాలా మంచిగా ఉన్నాను, ఇక నుంచి చెప్తాను నా సంగతి ఏంటో, ఆ దుగ్గిరాల కుటుంబానికి నా సంగతి ఏంటో పూర్తిగా తెలిపిస్తాను అని చెప్పి ఇక సీరియస్గా ఇక వాళ్ళ అమ్మ నాన్నతో చెప్తుంది రాజ్. ఇక రాజ్ కళావతిని వదిలట్లేదు, కళావతి చుట్టూ తిరిగి వస్తున్నాడంట. ఇప్పుడు నాకు వాళ్ళని చంపేసేంత కోపం ఉంది మమ్మీ అనగానే చాలు బేబీ ఆవేశం పెట్టుకోవద్దు, వాళ్ళు ఇప్పుడు అల్లుడు గారి విషయంలో గతాన్ని ఏమీ గుర్తు చేయరు అలా అని చెప్పి అల్లుడు గారు నిన్నే పెళ్లి చేసుకుంటారు, నాకు మాట ఇచ్చారు కదా అల్లుడు గారు అని చెప్పనగానే ఇక ఇంతలోనే రాజు వస్తాడు. బావా ఎక్కడికి వెళ్ళావు అనగానే ఎక్కడికి వెళ్తాను, ఒక ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను అనగానే టిఫిన్ చేద్దాం రా బావా అనగానే నేను వాళ్ళతోనే టిఫిన్ చేశాను, నువ్వు చేసేసే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చూసావు మమ్మీ ఎంత అవలీలగా అబద్ధం చెప్తున్నాడో, ఇక ఫ్రెండ్తో మీట్ అయ్యి ఫ్రెండ్తో టిఫిన్ చేశాను, నువ్వు టిఫిన్ చెయ్యి అని చెప్తున్నాడు. రాజ్ మనసులో ఇంకా కళావతినే ఉంది, కళావతిని దూరం చేయాలని నేను ఎంత ప్రయత్నిస్తున్నా దగ్గర అవుతూనే ఉంది అని చెప్పి చెప్తాను, రేపు దుగ్గిరాల కుటుంబం సంగతి చెప్తాను అని చెప్పి ఇక ఆవేశంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. రాత్రంతా ఎప్పుడెప్పుడు కళావతిని చూడాలి, ఎప్పుడెప్పుడు కలవాలి అని చెప్పి ఎదురు చూస్తున్న రాజ్ పొద్దున పొద్దున్నే కూడా ఇక ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. బావా అని చెప్పి గేటు దగ్గర నుంచి ఉంటుంది యామిని. ఏంటి యామిని ఎక్కడున్నావేంటి అనగానే ఎక్కడికి వెళ్తున్నావు బావా, నిన్న కూడా టిఫిన్ అన్నీ కూడా రెడీ చేసి పెడితే మీ ఫ్రెండ్స్తో తిన్నానన్నావు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, తొందరగా వచ్చేస్తావా అనగానే నాతో ఇప్పుడు నీకేంటి పని యామిని, నేను వెళ్ళేది ఒక విషయం మీద, నువ్వు నా గురించి ఆలోచించొద్దు, దయచేసి పక్కకు తప్పుకో అని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళు వెళ్ళు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలీదా, కానీ నీ మనసులో నుంచి నిజాన్ని చెప్తావా అబద్ధం చెప్తావా అని టెస్ట్ చేశాను. ఎంతైనా నీ భార్య కదా ఆ కళావతి, అందుకే నీ మనసు ఆ కుటుంబం మీదకే వెళ్తుంది. వాళ్ళు ఎంత మాయ చేసినా నేను మాత్రం నిన్ను వదిలే ప్రసక్తే లేదు, ఇక నేను కూడా నీ వెనకాలే వస్తాను అని చెప్పి ఇక గబగబా లోపలికి వస్తుంది. ఇక ఇంతలోనే రాజు అయితే దుగ్గిరాల ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయిన వెంటనే కూడా అక్కడ ఇక అపర్ణ సుభాష్ అయితే గేటు ముందర నుంచుని ఉంటారు. ఇక రాజుని చూసి సుభాష్ అపర్ణ అయితే చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఏమండి, మన కొడుకు రాజ్ ఒకప్పుడు వాడు ఇంటికి రావడంతో ఇల్లంతా కళగా ఉండేది. కానీ ఇప్పుడు వీడి పేరు రామని చెప్పినా కూడా వాడి మనసు మొత్తం కూడా బంగారమేనండి. వాడిని అలా చూస్తుంటే శాశ్వతంగా ఇంట్లోనే ఉంచేసుకోవాలనిపిస్తుంది అనగానే ఇంతలోనే అంకుల్ ఆంటీ అని చెప్పి లోపల నుంచి ఇక రాగానే, చెప్పాను కదా బాబు, నన్ను ఆంటీ అని పిలుద్దని అమ్మ అని పిలమని, నాకు అలా పిలిస్తేనే సంతోషం అనగానే సరే సరే అమ్మ అని చెప్పి అంటాడు. రా బాబు లోపలికి రా అని చెప్పి ఇక రాజుని ఒకవైపు అపర్ణ, ఒకవైపు సుభాష్ ఇద్దరు కూడా లోపలికి తీసుకొస్తూ ఉంటారు. ఇక కావ్య అప్పుడే అందరికీ టీలు పెడుతూ ఇస్తూ ఉంటుంది. ఇక అక్కడ గుమ్మం దగ్గర కావ్యని అలా చీర కట్టుకుని ఇక అందరికీ ట్రెడిషనల్గా టీలు కాఫీలు ఇస్తూ ఉంటే రాజ్ అయితే ఓర చూపుగా చూస్తూ ఉంటాడు కావ్య వంక. కావ్య, ఏంటి ఈయన నన్ను అలా చూస్తున్నారు, ఈయన సైట్ వేస్తున్నారు నన్ను అని చెప్పి సైట్ కొడుతున్నారు అని చెప్పి అక్కడి నుంచి ఇక పక్కకు వెళ్తుంది. ఇక అందరి మధ్యలో కూర్చున్న రాజు అయితే కావ్య ఎటు వెళ్తుంటే అటు చూస్తూ ఉంటే కుటుంబం అంతా కూడా ఇక మురిసిపోతూ ఉంటుంది. ఒరే మనవడా, నువ్వు మా మధ్యలో కూర్చున్నా నీ చూపులు మాత్రం ఏరే వేరే వేరే చుట్టూ తిరుగుతున్నాయి. ఎందుకు వచ్చిన బాధ? నువ్వు వెళ్ళి నీ పని కానివ్వు, నువ్వు ఎవరితో మాట్లాడడానికి వచ్చావో వాళ్ళతో మాట్లాడు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అయ్యయ్యో అదేమి కాదండి నేను అనగానే, ఏమి కాదు కాదు, ఇక్కడ మేమందరం ఆల్రెడీ సీనియర్సే, మేము మీ వయసు నుంచి వచ్చిన వాళ్ళమే, ఆ మాత్రం తెలీదా అనగానే ఇక వెంటనే స్వప్న, హలో రామ్ గారు, ఇక కావ్య వంటగదిలో ఉంది అని చెప్పి ఎగతాళిగా అంటుంది. ఇక వెంటనే thanks అండి, అది కళావతి అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఇక కళావతి వెంటనే కూడా, ఏంటి మీరు డైరెక్ట్గా ఇంతమంది మధ్య నన్ను సైట్ కొడతారా అనగానే, కొడితే తప్పే ఉందండి, అయినా మిమ్మల్ని చూడటానికి నేను వచ్చానని మీ ఇంట్లో అందరికీ తెలుసు. మీ గురించి నా గురించి మీ ఇంట్లో అందరూ కూడా ఎప్పుడో ఓకే, కానీ మీరే కాస్త బెట్టు చేస్తున్నారు అని చెప్పాను. కానీ ఇక రాజు మాటలు విని లోపల మురిసిపోతుంది కావ్య. ఇదేంటి ఈయన ఉన్న కొలది రోజు కాలేజీ స్టూడెంట్ లాగా మారిపోతున్నారు. ఈయన మనసులో ఎంత ప్రేమ ఉన్నప్పుడు, స్వరాజ్గా ఉన్నప్పుడు మాత్రం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఎంతసేపు ఆఫీస్ వర్క్ అని అదని ఇదని నన్ను పక్కన పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం 365 రోజులకి ఇంకా గంటలు పెంచి మరీ నా చుట్టూనే తిరిగేలా ఉన్నారు అని చెప్పి, చూడండి మీరు కూర్చుంటే తీసుకొచ్చి కాఫీ ఇస్తాను, మీకు ఫిల్టర్ కాఫీ ఇష్టం కదా అనగానే ఇక కావ్య వంకా చూస్తూ ఉంటాడు. ఏమైందండి అలా చూస్తున్నారంటే, ఆహా ఏమీ లేదు, ఫిల్టర్ కాఫీ అంటున్నారు, నాకు ఇష్టం అంటున్నారు, నా అభిరుచులు మీకెలా తెలుసా అని చెప్పి అనగానే, ఇష్టమైన వాళ్ళు తాగేవన్నీ కూడా ఇష్టపడే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటాయి అలాగా అని చెప్పి ఇద్దరు కూడా సరికొత్త ప్రేమలో ఇక లాన్లో కూర్చొని రాజ్ కావ్య ఇద్దరు కూడా కాఫీలు షేర్ చేసుకుంటూ తాగుతూ ఉంటారు. ఇక యామిని అయితే ఇక రాజ్ వెనకాలే కారులో వచ్చి ఒక్కసారిగా కార్ని చాలా స్పీడ్గా కార్ పార్కింగ్ చేసి ఇక వెంటనే లోపలికి వెళ్తుంది. ఇక ఇంతలోనే అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి, సీతారామయ్య నలుగురు కూడా ఇక హాల్లో ఉంటారు. వాళ్ళిద్దరినీ అలా చూసి ఎన్ని రోజులు అయ్యింది, నా మనసు నిండిపోయింది, నిజానికి నా కోడలు సంతోషంగా ఈ మధ్యకాలంలోనే ఉంది అని చెప్పి అపర్ణ అయితే రాజుని అలాగే ఇక కావ్యని చూసి మురిసిపోతూ ఉంటే ఒక్కసారిగా యామిని వచ్చి బావా బావా అని చెప్పి లోపలికి వస్తుంది. ఇక వెంటనే రాజు అయితే, ఏమండి కళావతి గారు, ఇక్కడ మనకి అచ్చి రాలేదు, మనం లోపలికి వెళ్దామా అనగానే, ఏమైందండి ఇక్కడ అనగానే, ఏమీ లేదు, నాకెందుకో ఇక్కడ నచ్చట్లేదండి, మీతో పాటు ఆ రోజు మీ బెడ్రూమ్కి తీసుకెళ్లారు కదా, పదండి అక్కడికి వెళ్దామని చెప్పి రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇక యామిని బావా బావా అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే ఇక డైరెక్ట్గా అక్కడ అపర్ణ ఉంటుంది. అపర్ణ వెంటనే, ఎవరు ఎవరది, ఎందుకు అలాగా చెవి కోసిన మేకలాగా అరుస్తున్నావు అని చెప్పి అనగానే దెబ్బకు షాక్ అవుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఇక్కడ మా బావ ఉన్నాడని నాకు బాగా తెలుసు, మా బావని ఇంటికి రప్పించుకొని మళ్ళా కొత్త నాటకం ఆడి మా బావని నన్ను దూరం చేయాలని చూస్తున్నారా అంటే నోరు మొయ్ అని చెప్పి అపర్ణ అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే, నోరు తెరిచి మాట్లాడావో ఏం చేస్తానో నాకు తెలియదు, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు, ఇక్కడ అపర్ణ, దుగ్గిరాల అపర్ణ, నేనంటే ఎలాంటి దాన్నో ఏ రకంగా ఉంటానో నా కుటుంబ సభ్యులందరికీ తెలుసు. ఏదో మొన్న వాడికి తెలియకుండా పరిచయం అయినందుకు సైలెంట్గా నా కొడుకు నా కోడలు జీవితం కాబట్టి సైలెంట్గా ఉన్నాను. అలా అని చెప్పి నువ్వు ఏది వాగినా తనకి సమాధానం చెప్పలేక కాదు. రాజేంటి, రాజుని పట్టుకొని నా కొడుకు కోడల్ని మధ్యలో నువ్వు దూరి వాణ్ణి నా నుంచి దూరం చేసి వాడి తల్లిదండ్రుల్ని చంపేసి వాణ్ణి నీ దగ్గర శాశ్వతంగా ఉంచుకోవాలని చూస్తున్నావు. అదంతా పిల్ల బచ్చాలు చేసే వ్యవహారం నడిపిస్తున్నావు. అదంతా ఒక్క క్షణం చాలు నా కొడుక్కి నీ మీద చెప్పడం కోసం. కానీ ఎందుకు చెప్పట్లేదో తెలుసా అనగానే, ఎందుకంటే మీ కొడుక్కి నిజం చెప్తే మీ కొడుకు ఏమన్నా అవుతుందేమోనని అనగానే వెంటనే సుభాష్ వచ్చి, చూడు యామిని, నా కొడుక్కి ఏమీ అవదు, వాడు ఆలోచించి ఆలోచించి వాడు స్ట్రెస్ ఫీల్ అవుతూ ఒక్కసారిగా ఇక కళ్ళు తిరిగి పడిపోయాడంతే. సింపుల్గా చెప్పాలంటే వాడికి ఇప్పటికిప్పుడే నిజం మొత్తం చెప్పేయచ్చు, కానీ ఎందుకా అని చెప్పి ఆలోచిస్తున్నాం అనగానే, ఏంటిప్పుడు నా రాజుని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నారా అనగానే, నోరు మీమని చెప్పాను కదా, రాజు నీవాడేంటి, నా కోడలతో ఎప్పుడో 2 సంవత్సరాల క్రితమే పెళ్ళయింది, వాడికి నా కోడలంటే పంచప్రాణాలు, కుటుంబ సభ్యులన్నా వాడికి పంచప్రాణాలే, అంతెందుకు నిన్ను పెళ్లి చేసుకుంటానని పగటి కలలు కంటూ ఇంకా నువ్వు రాజుని నీవాడని అనుకుంటున్నావు చూసావా, అది చూస్తుంటేనే నవ్వొస్తుంది. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇది దుగ్గిరాల కుటుంబం, ఇక్కడికి ఎవరు పడితే వాళ్ళు రావటానికి వీల్లేదు. అయినా నువ్వు నా కొడుకుని నా కుటుంబం నుంచి నా కోడల నుంచి దూరం చేయాలనుకున్నావు కదా, మరి ఇప్పుడు నా కొడుకు నా ఇంట్లో ఎందుకున్నాడు అని చెప్పి అంటుంది అపర్ణ. ఒక్కసారిగా ఇక నోటి వెంట మాట రాదు. యామిని వెంటనే కూడా, ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? నన్ను రాజుని వేరు చేసేంత సీన్ ఎవరికీ లేదు. ఇప్పటికిప్పుడే మా బావని నా నుంచి తీసుకొని వెళ్ళిపోతాను. బావా బావా అనగానే చంప చెళ్ళు అనిపిస్తుంది. ఇంకొకసారి నా కొడుకు కోడల్ని డిస్టర్బ్ చేసావంటే మర్యాదగా ఉండదు. నా కొడుకు ఇక్కడే ఉంటాడు, వాడికి నచ్చిన రోజులు ఇక్కడే ఉంటాడు. అంతవరకు బయటకు వెళ్ళు, లేదంటే మెడబెట్టి గెంటేస్తాను. మొన్నంటే ఏదో మర్యాదగా నిన్ను పోనీలే కదా, ఏదో ఆ చిన్నపిల్ల అని నేను పక్కన పట్టేస్తే ఏకంగా నా కొడుకు కోడలి జీవితాల్ని ఇక ఇద్దరిని వేరు చేయాలని చూస్తావా? నీకు ముందుందిలే ఇంకా చాలా అని చెప్పి అపర్ణ అయితే ఇక యామిని చంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ బాబోయ్, ఇక మా వదిన పూర్వ వైభవం పుచ్చుకున్నట్టుంది. మొన్నటి వరకు ఏదో వదిన మారిపోయి ఈ మధ్య మంచిదానిలాగా ఉందనుకుంటే అంతకుముందు ఎంత పొగరుతో ఉందో అంత పొగరు వచ్చింది. ఇక ఇప్పుడు గనక నేను మాట్లాడితే నా చంప కూడా పగల కొడుతుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇంతలోనే కావ్య అయితే కింద ఏదో జరుగుతుంది, ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం అనగానే రాజు అయితే ఏమీ అవసరం లేదులేండి కళావతి గారు అని చెప్పి కాఫీ మొత్తం కొంచెం కొంచెం తాగుతూ ఉంటే, ఏంటండి కాఫీని అంత కొంచెం కొంచెం తాగుతున్నారు అనగానే, అబ్బే అదేమీ లేదండి, నేను ఇలా తాగడమే నాకు అలవాటు అని చెప్పి అంటూ ఉంటే, సరేనండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెంటనే రాజు అయితే ఇక కాఫీ మెల్లమెల్లగా తాగుతూ, ఈ బెడ్డు ఈ రూము ఇదంతా కూడా ఒకప్పుడు నేనే ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఈ విషయాలన్నీ కూడా కళావతితో షేర్ చేసుకుందామా, లేదంటే కళావతికి చెప్పకుండా సర్ప్రైజ్గా ఏదైనా ప్లాన్ చేద్దామా ఎంతసేపు నా గురించి కళావతి తపిస్తుంది, కానీ ఆ విషయం బయటపడదు. కానీ కళావతికి మాత్రం నా మీద ప్రేమ ఉందని నాకు అర్థమైంది అని చెప్పి ఇక అటు ఇటు చూస్తూ, ఇక అటు ఇటు ఒక్కసారిగా చూస్తూ, ఏంటి ఇదిలో ఏదో పెట్టినట్టున్నారు, ఈ ఫోటోలా ఉందే, ఫోటోని ఎవరైనా గోడ మీద పెట్టుకుంటారు, ఇలా దాచిపెట్టుకోరు అని చెప్పి ఇక ఒకప్పుడు కావ్య రాజ్ కంట పడకుండా ఉండడందుకు పెళ్లి ఫోటోని రాజ్, ఇక ముగ్గురు అన్నదమ్ములు దిగిన ఫోటోని, ఇక అపర్ణ వాళ్ళతో రాజ్ దిగిన ఫోటోలు అన్నీ కూడా ఫ్రేమ్స్ అన్నీ కూడా మంచం కింద దాచిపెట్టేస్తుంది. ఇక అవన్నీ కూడా రాజ్ అయితే లాగి, ఏంటి ఇంతంత పెద్ద పెద్ద ఫ్రేమ్స్ గోడల మీద కాకుండా ఇలా దాచిపెట్టారు అని చెప్పి ఇక ఫ్రేమ్ని చూస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అంతే, ఈ పెళ్లి ఫొటోసు, ఈ అందరూ ఇక ఫ్యామిలీతో దిగిన ఫొటోసు అన్నీ కూడా రాజ్ కంటపడతాయి. ఒక్కసారిగా రాజ్కైతే ఇక తల తిరిగినంత పనవుతుంది. ఇక మొత్తానికి కావ్య తన భార్యని, ఇక ఈ దుగ్గిరాల కుటుంబమే తన కుటుంబం అని అంతా కూడా ఇక అంతా కూడా తెలుసుకుంటాడు రాజ్. రాజ్కి ఒక్కసారిగా ముచ్చెమట్లు పడతాయి. ఇక వెంటనే కూడా మెల్లగా కళ్ళు తెరిచి గతాన్నంతా కూడా ఒక్కసారి మెమరు వేసుకుంటాడు. రాజుకి పెళ్లి జరగడం, రాజ్ కావ్య ఇద్దరూ మాట్లాడుకోవటం, చిర్రుబుర్రులాడుకోవటం, కళ్యాణ్తో జరిగిన సంఘటనలు, ఇటు అప్పుతో జరిగినవి, ఇటు తల్లిదండ్రులతో జరిగినవి, ఇటు యామినితో జరిగిన అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా గుర్తుకొచ్చేస్తాయి రాజ్కి. ఇక రాజు అయితే ఒక్కసారిగా కళావతి అని చెప్పి గట్టిగా కళ్ళు తెరుస్తాడు. ఇక చిమ్మ చీకటిలో ఇక ఒక్కసారిగా ఇక వెలుతురుతో కావ్య బయటికి వస్తుంది. కళావతి కళావతి అని చెప్పి అనగానే, అయ్యో రామ్ గారు చీకటి పడిపోయింది, కరెంటు పోయినట్టుంది, మీరు ఇక ఇంటికి వెళ్తారా అనగానే ఇక వెంటనే కిందకి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు రాజ్. ఇంతలోనే ఇక యామిని అయితే ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమన్నందుకు అక్కడి నుంచి బయటపడుతుంది యామిని. ఇక వెంటనే అపర్ణ, సుభాష్, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా రాజుని చూసి, బాబు ఏంటి బాబు అలా ఉన్నావు, నువ్వు బయలుదేరుతున్నావా అని చెప్పి అడుగుతుంది ఇందిరాదేవి. లేదా నానమ్మ బయలుదేరట్లేదు అని చెప్పి అంటాడు. ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అనగానే అపర్ణ పరుగు పరుగున వచ్చి, బాబు రామ్ ఏమైంది నాన్న, హెడేక్గా ఉందా, నేను నీకు చక్కగా హెడ్ మసాజ్ చేస్తాను, వెంటనే నీకు తగ్గిపోతుంది, రా నాన్న రా అని చెప్పి ఇక చాలా ఆప్యాయంగా అపర్ణ అయితే రాజుని దగ్గరకు తీసుకుంటుంది. ఇక ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటాడు రాజ్. నాన్న రాజ్, నాన్న రామ్ ఏమైంది అనగానే ఒక్కసారిగా ఇక అప్పుడే కళావతి వచ్చి, ఏమండి రామ్ గారు, ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక ఆ పక్కన ఉన్న ఫొటోస్ అన్నీ కూడా చూస్తుంది. ఇక పరుగు పరుగున వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి కిందకు వచ్చే లోపలే రాజ్ అయితే అందరికీ దగ్గరగా పిలిచి, మీ అందరూ కూడా నన్ను క్షమించాలి, డాడీ, మమ్మీ, నానమ్మ, తాతయ్య అందరూ నన్ను క్షమించండి. నాకు గతం గుర్తులేక, మీరెవరో తెలియక మిమ్మల్ని వదిలేసి అదిగో ఆ యామినితో బ్రతుకుతున్నాను. ఇప్పుడు తెలిసింది ఈ కుటుంబం నా కుటుంబమేనని అనగానే ఒక్కసారిగా అందరి మొహాల్లో సంతోషం. కావ్య అయితే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఏమండి ఏమండి అనగానే, పిచ్చి కళావతి, నాకేమీ అవ్వలేదు, నేను అంతా బాగున్నాను, ఆల్ రైట్, అంతా బాగుంది నా ఆరోగ్యం. కేవలం నాకు గతాన్ని గుర్తు చేయలేక, ఇటు గుర్తు చేస్తే నేను ఏమైపోతానని బాధతో భయంతో నన్ను దూరం పెట్టావు. చివరి ఆఖరికి ఈ ఇల్లు, ఈ ఇంట్లో ఉన్న మీ అందరూ, ఈ ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నా గతాన్ని గుర్తు చేసింది. బాబాయ్, పిన్ని, డాడీ, మమ్మీ, స్వప్న, అప్పు అని చెప్పి అందరినీ పేరు పేరున పెట్టి పిలుస్తూ అందరికీ కూడా ఇక చాలా సంతోషంగా రాజ్కి గతం గుర్తుకు వచ్చిన సంగతి అర్థమైపోతుంది. కావ్య అయితే ఇక ఏడుస్తూ అలానే చూస్తూ ఉంటే ఒక్కసారిగా రాజు వచ్చి హక్ చేసుకొని కళావతి కళావతి అని చెప్పి ఇక గుండెలకైతే హత్తుకుంటాడు. ఇక ఇంతలోనే ఇక యామిని రుద్రాణి అయితే బయట ఇక రుద్రాణి వెనకాల వెనకాల వస్తూ, యామిని యామిని ఏంటి వచ్చిన దానివి రాజును తీసుకొని వెళ్ళాలి కానీ అలా వెళ్ళిపోతావేంటి? నిన్ను ఇంటికి రమ్మంది దేనికనుకున్నావు? ఆ రాజుని ఏదో ఒక రకంగా మాయ చేసి ఆ కావ్య ఇంట్లోనే ముంచేసుకుంటుంది, అప్పుడు నీ పని ఏమవుతుంది అనగానే, అలా జరగడానికి వీల్లేదు, నన్ను ఇంట్లో నుంచి పొమ్మంది ఆ అపర్ణ. అసలు ఎంత పొగరుతో మాట్లాడింది, నా కొడుకు జోలికి వచ్చావంటే నేను ఊరుకోను అని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. అందుకే ఈ దుగ్గిరాల కుటుంబం మీద పగ తీర్చుకుంటాను, ఖచ్చితంగా ఆ కావ్యని చంపేస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక అప్పు అయితే అందరినీ కూడా తీసుకొని బయటకు వస్తుంది. అందరూ చూసి ఆశ్చర్యపోతారు. చూసారా, ఈ రుద్రాణి గారు మన ఇంట్లోనే ఉంటూ ఈ పక్కన యామినితో చేయి కలిపి అందరి గురించి ఎంత ఘోరంగా మాట్లాడుకుంటున్నారో, ఈ విషయం అందరికంటా పడేలాగే ఉండాలని సైలెంట్గా ఉన్నాను అని చెప్పి అప్పు అయితే చూపిస్తుంది. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా దగ్గరికి రాగానే, బావా నువ్వు ఇక్కడే ఉండి వీళ్ళందరూ అబద్ధం ఆడారు బావా, పద బావా, ఈ కళావతి నీకు ఏ మందు మత్తు పెట్టింది, ఈరోజు ఇక్కడే ఉన్నావు అని చెప్పనగానే చెయ్యి వదులు చెయ్యి వదులు అని చెప్పి అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే ఇంతలోనే చేతులు పట్టుకున్న యామిని చంప చెల్లుమని వాయిస్తాడు.
ఇంకొకసారి బావా అన్నావంటే బాగోదు. అసలు నువ్వెవరివి? నాకు మరదలవా? నాకు ఏమవుతావని? అసలు నువ్వు యామిని, నిన్ను నేను ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? ఒకప్పుడు నిన్ను ప్రేమించాను. I love you అని 3 పదాలు నీ మోహానికి చెప్పాను. అందుకే నిన్ను వదిలేస్తున్నాను. నా కుటుంబం జోలికి వచ్చావంటే ఇక నిన్ను బ్రతకనివ్వను అనగానే, బావా నువ్వు వదిలేస్తున్నావు సరే, కానీ తను చేసిన తప్పుకి ఖచ్చితంగా శిక్ష పడాలి. మీ ఇద్దరిని ఇక చంపాలని ఇక శ్రీశైలం హైవే రోడ్లో అక్కని యాక్సిడెంట్ చేయించి చంపాలని ప్లాన్ చేసింది. ఇప్పుడు కూడా ఈ 5 నిమిషాల ముందు కూడా కావ్యక్కని చంపుతానని శపథం చేస్తుంది. ఇలాంటి దాన్ని ఎలా వదిలేయాలి? పద, మర్యాదగా పద అనగానే ఇక వెంటనే యామిని చూసి, ఇలాగైతే నాకేం తెలుసు, నువ్వేదో ప్రేమిస్తున్నావు, హెల్ప్ చేయమంటే చేద్దామనుకున్నాను, కానీ ఏకంగా చంపడాలు కూడా చేసావన్నమాట మహాతల్లి. అమ్మో ఎంతైనా నువ్వు చాలా డేంజర్ అని చెప్పి లోపలికి రాబోతుంటే స్వప్న, ఏంటి లోపలికి వస్తున్నావు? నువ్వు కూడా యామినితో పాటు జీప్ ఎక్కు అత్త, నీకు కూడా పక్కన సీటు ఖాళీగా ఉంది అనగానే, ఏ స్వప్న ఏం మాట్లాడుతున్నావు? అమ్మా నాన్న నేను తప్పేమీ చేయలేదు అనగానే సీతారామయ్య ఒకే ఒక్క చెంప దెబ్బ కొడతాడు రుద్రానికి. మర్యాదగా మర్యాదగా ఇల్లు వదిలి వెళ్ళు. నువ్వు ఎంత కిరాతకంగా ఆలోచిస్తున్నావు? నా మనవణ్ణి నా మనవరాల్ని వేరు చేసి ఏకంగా ఇక ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలనుకుంటావా? నువ్వు గుమాస్తా కూతురివి చేర తీసుకొని ఈ చేతులతో పెంచినందుకు చాలా పెద్ద గుణపాఠం నేర్పించావు. వెళ్ళు, వెళ్ళి స్వప్న చెప్పినట్టుగా ఆ జీబులో కూర్చో, మర్యాదగా దక్కుతుంది, పోలీస్ స్టేషన్కి మర్యాదగా తీసుకెళ్తుంది, లేదంటే అప్పు సంగతి తెలుసు కదా అని చెప్పి అనగానే దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది రుద్రానికి. అనవసరంగా యామినితో చేతులు కలిపేసరికి చివరాఖరికి నా లైఫ్ అంతా జైల్లోనే ఉండేలాగుంది, ఇప్పుడు ఏం చేయాలబ్బా అని చెప్పి ఇక మెల్లగా నడుచుకొని తనంతకు తానే జీబులో కూర్చుంటుంది. మొత్తానికైతే రుద్రాని అలాగే యామిని అరెస్ట్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.